జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఎస్వీఆర్ మండీలో ఉన్నాము. ఎస్వీఆర్ మండీలో ఓనర్ ఉన్నారు. అన్నగారు, మీ మండీలో గిట్టుబాటు ధర బాగా ఇస్తారు కొంతమంది రైతులు అంటున్నారు, దానికి మీరు ఏం చెప్తారన్నా?
క్వాలిటీని బట్టి కాయ ఇచ్చినందుకు మంచి రేటే పోతుంది మండీలో ఇప్పుడు ఇప్పుడు కూడాను. మన దాంట్లో కొంచెం క్వాలిటీ కాయ బట్టి బయర్లు కూడా లాంగ్ అంతా దండిగా మండి బాగున్నారు కూడా. అట్లే మనకి ఇక్కడ రేటు బాగుంది సరే. రైతులకి మంచి గిట్టుబాటు ధర ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మంచి రేటు ఉందని సార్.
చెప్పగలరా? కమిషన్లు ఎక్కువ తీసుకుంటున్నారు, బాక్సులు అనేది కొన్ని కాంట్రవర్సీలు వస్తున్నాయి.
కమిషన్ అనేది ఏం లేదు, మామూలుగా అట్లా కొన్ని కమిషన్ ఉంటుంది. అంతేగాని ఎక్కువ తీసుకునేది ఎక్కువ తీసుకుంటే కానీ రైతులు అట్లా ఒప్పుకోవాలనేది. దాంట్లో మీకు పట్టీలు కూడా ఉంటాయి, దాన్ని మనం అట్లా తీసుకోవడానికి లేదు. అట్లా ఈ లెస్సులు కానీ ఇవన్నీ ఏమి ఉండవు, మామూలుగానే ఉంటుంది.
ఓకే అన్నగారు, మీది ఏ ఊరన్నా?
తూంచెర్ల
తుమ్సర్ల. ఏం పేరు?
ముత్యాలప్ప.
అవునా? మండి పేరు ఏం పేరు ఇది?
ఎస్విఆర్.
ఎలా ఉంది మీకు ఇక్కడ టమోటా ఎలా ఇచ్చారు రేటు వీళ్ళు?
బాగుందన్న, రేటు బాగా వేస్తున్నారు అన్న వీళ్ళు. రైతులకు బాగా గిట్టుబాటు ధరే ఉంది. కాయ బట్టి రేట్ ఏముంది, బాగా మనం గ్రేడింగ్ చేసుకుంటే బాగా రేట్ వేస్తున్నారు. పర్వాలేదు, బాగుందన్న.
మీకు ఇబ్బంది?
లబ్ధి పొందామన్న. ఈ సంవత్సరమే బాగా రేట్లు వేస్తున్నారు, పర్వాలేదు, రైతులకి ఎవరికి ఇబ్బంది లేదు.
అంటే అన్ని మండీలకెల్లా ఈ మండి ఎలా ఉంది?
ఇలా ఈ మండినే బాగుందన్న.
ఏ విధంగా చెప్తున్నావు నువ్వు? ఇలా బా రేట్లు అంటే క్వాలిటీని బట్టి వేస్తారా?
రేట్లు బాగా పడుతున్నాయి, అన్నగారు బాగా చేపిస్తున్నారు. క్వాలిటీని బట్టి వేస్తున్నారు. రేట్లు పర్వాలే, ఎవరికి అన్యాయం చేయకుండా యావరేజ్ రేటు నాలుగు వందల పైన నాలుగు వందలు అట్లా పడుతుండే. పద్నాలుగు
నీకు ఇప్పుడు ఈరోజు అంటే బాక్స్ ఎలా పోయింది రేటు నీది?
ఇప్పుడు నాలుగు డెబ్బై పోయిందన్న. రైతులకి అనుకూలంగా ఎస్బీఆర్ఎల్ వేస్తున్నారు అందరికీ, రైతులకి గిట్టుబాటుగా మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. రైతుకి బాగా అనుకూలంగా రేట్లు పడుతున్నాయి. ఏమి పది రూపాయలు కూడా ఎక్కడ మళ్ళీ ఫ్లెక్స్ కానీ తగ్గించేది పెద్దగా ఏం లేదు. రైతు పరంగా న్యాయమే చేస్తున్నారు.
ఇది ఎస్వీఆర్ టమాటా మండి అండి.
ఇక్కడ ఎలా జరుగుతుంది యాక్షను? టమోటా రైతులకు ఏమైనా గిట్టుబాటు ధర అందిస్తున్నారా మండి వాళ్ళు?
అంటే కాయ క్వాలిటీ ఉంటే రేటు పోతున్నాయండి. అందులోనే ఇప్పుడు మనకి తమిళనాడు సీజన్ నడుస్తుంది కాబట్టి కలర్ కాయ కావాలి. కానీ రైతులు ఏం చేస్తున్నారంటే అన్ని పచ్చికాయలు దూరకాయలు పీక్కలేదు. అందుకోసం కొద్దిగా రైతులు కొద్దిగా ఇదిగా ఉన్నారు. కానీ కలర్ కాయ అయితే మంచి రేటు పోతుంది. ఇదే కాయ ఇప్పుడు ఆరు వందలు పోయింది.
ఆరు వందలు.
ఆరు వందలు ఆరు వందల యాభై పోతున్నాయి ఈ కాయ కలరు ఈ క్వాలిటీ ఉంటే. ఒక క్వాలిటీ కాయ తెచ్చుకుంటే మాత్రం మంచి రేటు ఉందండి.
ఎప్పుడు పీకాలనేది ఏమైనా ఐడియా ఇస్తారా?
కాయ రొంత ముక్కాలు కలర్ ఉన్నప్పుడు పీక్కోవాలా, క్వాలిటీ ఉండాలా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఊజీకాయలు అన్నీ క్లీనింగ్ గ్రేడింగ్ బాగా చేసుకోవాలండి రైతులు. గ్రేడింగ్ చేసుకుంటే దానికి తగ్గట్టు రేట్లు.
First class, second, third class అన్న.
ఫస్ట్ క్లాస్ కాయలు టాప్ కాయలు వచ్చేసి ఆరు వందల పైన పోతున్నాయండి. మిగతా మీడియం సైజ్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు నడుస్తుంది.
Second class.
వచ్చేసి మంచి ధర కల్పిస్తూ, మద్దతు ధర కల్పిస్తూ వాళ్ళకు అనుకూలంగా రైతులకు సూచనలు సలహాలు సూచనలు సలహాలు ఇస్తూ అనుకూలంగా చేస్తున్నారండి రైతులకి.
సరే.